Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Giddalur నియోజకవర్గ దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి మహాకుంభాభిషేక మహోత్సవ ఆహ్వానం సందర్భంగా కృష్ణపల్లి కృష్ణశెట్టిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో రాష్ట్రస్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడు రోజుల పాటు కృష్ణంశెట్టిపల్లె పశు ప్రదర్శన కమిటీ వారు నిర్వహిస్తున్నారండి. మొదటి రోజు అనగా పదవ తారీఖు మొదటి రోజు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. మొత్తం ఆరు బహుమతులండి ఆ విభాగానికి. రెండవ రోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి పదకొండవ తారీఖు. పన్నెండవ తారీఖు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. రెండవ రోజు ఆరు పళ్ళ విభాగానికి మొత్తం ఆరు బహుమతులండి. పన్నెండవ తారీఖు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుంది కదా, ఆ సీనియర్స్ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులు అండి. కోర్టు అండి, మూడు వందల అడుగుల కోర్టు. బండలు కూడా చూపిస్తానండి ఫ్రెండ్స్. ఇది కోర్టు అండి. ఇక్కడంతా శుభ్రం చేశారండి. చెట్ల కింద కూడా ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల కింద ఎడ్లు కట్టేసుకోవచ్చు అండి. శుభ్రం చేశారు మొత్తం. రైతు సోదరులు గమనించవలసిందిగా కోరుచున్నాము. గుడి ప్రాంగణంలోనే ఇది. ఇక్కడ ట్యాంకీ కనబడుతుంది కదండి, నీళ్ళ ట్యాంకీ. ఆ నీళ్ళ ట్యాంకీ పక్కన భోజనాలు ఏర్పాటు చేశారు. ఇక్కడేమో ఎడ్లు కట్టేసుకోవడానికి చెట్ల కింద ఏర్పాటు చేశారండి. చూశారు కదండి. ఒకసారి రాళ్ళు అయితే చూద్దామండి. కొత్తగా చేపించారండి. రెండు పళ్ళ విభాగం బండ, ఆరు పళ్ళ విభాగం బండ, సీనియర్ విభాగం బండ. బండ అండి. రెండు పళ్ళ విభాగం బండ సుమారుగా ఆరు క్వింటాల నుంచి ఆరు క్వింటాల యాభై కిలోల వరకు ఉంటుందండి. ఆరు ప రెండు పళ్ళ విభాగం బండ చూసారండి. ఆరు పళ్ళ విభాగం బండ చూద్దాం ఒకసారి.
అది ఇరవై ఐదు అడుగులు.
ఆరుపళ్ళ విభాగం బండ అండి. సుమారుగా పది క్వింటాలు ఉంటుంది ఆరుపళ్ళ విభాగానికి. సీనియర్ విభాగం బండ అండి. పన్నెండో తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి బండ సుమారుగా ఇరవై క్వింటాలు ఉంటుందండి. ఫ్రెండ్స్, పదవ తారీఖు రెండు పళ్ళ విభాగం, పదకొండవ తారీఖు ఆరు పళ్ళ విభాగం, పన్నెండో తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుందండి. గెలుపొందిన రైతు సోదరులకు ఏ విభాగం రోజే ఆ రోజే బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. అనగా పదో తారీఖు నిర్వహించే రెండు పళ్ళ విభాగంలో గెలుపొందిన వారికి ఆ రోజే బహుమతులు ఇవ్వటం జరుగుతుంది.
నేను అయింది దాకా దాకా పని చేస్తున్నాను.
చూశారు కదండి, ఓపెన్ ప్లేస్ గుడి పక్కన. ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారండి. ఇక్కడ చెట్ల కింద ఎడ్లు కట్టేసుకోవచ్చు. కమిటీ వారు ఏర్పాటు చేశారు.
ఇప్పుడు అరకంటే తాగలే.
ఈ మూడు విభాగాల్లో ఉన్నటువంటి రైతు సోదరులు పాల్గొనవలసిందిగా కృష్ణశెట్టిపల్లె గ్రామం పశు ప్రదర్శన కమిటీ వారు కోరుచున్నారండి. మన ఛానల్ నుంచి అయితే లైవ్ కార్యక్రమం ఉంటుంది. మనకి ఈ అవకాశం కల్పించినటువంటి కృష్ణంశెట్టిపల్లె పశు ప్రదర్శన కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you అండి.